Hi hello welcome to my channel అండి. జస్ట్ పాపం ఇది ఆకలిగా ఉంది, నా పని మానేసి ముందు దీనికి ఫుడ్ అనేది పెడుతున్నాను. కలిపేసి గిన్నెలు పెడితే తినేస్తుంది, కాకపోతే ఇంకా అంత నీట్గా తినలేదు, సగం తినేసి సగం వదిలేస్తుంది అనమాట. చూడండి ఇలాగా చేత్తోనే తినిపించాలి దానికి. సోనే అయ్యో ఆవు ठीक है, मैं रख दो अपना खाना కాదు పెట్టామనుకోండి, ఇందులో కంపల్సరీగా పురుగులు అనేటివి ఉంటాయండి. అందుకనేసి నేను ఇవి దీనికి ఇలాగైతే పెట్టాను. ఫ్రిడ్జ్ కూడా మనకు విరుకైపోతుంది కదా, అందుకనేసి ఇవన్నీ కట్ చేసి నేను ఒక్కొక్క మనకు కాడలాగా పువ్వులాగా ఒక్కొక్కటి వచ్చేస్తుంది కదా, ఇలా కట్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కటింగ్ చేసేసి ఒక్కొక్క పువ్వుని ఇడిదీసి ఇడిదీసి చూస్తాను అనమాట. చూసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా మనకు వర్షాలు అయితే స్టార్టింగ్ అవ్వలేదు కదా, చలి కదా ఇప్పుడు మొదలు కదా, అందుకనేసి పురుగులు అనేటివి ఇందులో అస్సలు ఎక్కడ అనేటివి నాకు కనపడలేదు. కాకపోయినా కానీ సరే మనము ఇలా జాగ్రత్తగా చూసి పెట్టుకోవడం బెటర్ కవర్లో. అందుకనేసి ఇది మొదలు అనేటివి ఇవి తీసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పట్టడం కూడా మనకు ప్లేస్ ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా తీసేస్తున్నాను మొత్తానికి. ఇది ఇలా తీసేసి అప్పుడు నేను స్టోర్ చేసి పెడతాను అనమాట. తోలు మేతిని కూడా నేను మొద్దులు అనేటివి తీసేస్తున్నానండి ఇలాగా. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసేది ఏమైనా గడ్డి ఉంటే కనుక గడ్డి ఏరుకోవచ్చు అంతే, చిన్న చిన్న ఇలాగా. అలాగే మనం పెట్టామనుకోండి అప్పటికప్పుడు మనకు అర్జెంట్ అవసరం అంటే కనుక ఇవన్నీ తీయాలా పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది. అందుకనేసి కట్ట అయితే ఓపెన్ చేయడం లేదు, నేను కట్టతో అలాగో వదిలేస్తున్నాను. మనకు అలాగుంటేనే బెటర్ అనేసి ఇప్పుడైతే ఇవైతే ఇలా కట్ చేస్తేనే బెటర్ అండి. ఇవైతే ఇంకా నేను తడపడం లేదు. మేతి అయితే ఇంకా ఇంకా జాగ్రత్తగా పెట్టాలి. కొత్తిమీర అయినా కొద్ది పర్వాలేదు కానీ మేతి అయితే ఇంకా మనకు చిన్న తడి ఉన్నా కానీ సరే, కవర్లో కొద్ది తేమ ఉన్నా కానీ సరే, ఇది మామూలుగా వాటర్ తగిలితే చాలు అలా కుళ్ళిపోతుంది. ఇందులో ఏవైనా కానీ సరే కొద్ది తడి ఎక్కువ ఉన్నా కానీ సరే ఇది అయిపోతుంది అనమాట. జస్ట్ నేను వినా మేతి జల్దీ సడ్ జాతి అని ఇలాగా కొద్దిగా మనం ఇలా కొద్ది గాలిలో వేసామనుకోండి ఇంకా బెటర్.
हाँ। हम्म। ड्राई कर। धूप।
ఇలాగ కొద్దిగా గాలిలో వేస్తే, కొద్దిగా గాలిలో వేసి కొద్దిగా వాటర్ అనేది ఏమన్నా చెమ్మ ఉండేది పోతేనే మనకి ఇంకా బెటర్ అని నేను ఇది తీసేస్తున్నానండి. ఆ అమ్మాయి కూడా అవును అలాగే అవుతుంది అత్తయ్య అని చెప్తుంది. అదిగోండి ఇలాగ వదిలేస్తున్నాను నేను. కొద్ది చెమ్మగా ఉంది లోపల, అందుకనేసి చెమ్మ పోతేనే బెటరు.
नहीं, सीजन सीजन है तो मामी सुखा को हंदे रख लीजिए।
మా ఏనే
हम्म भला दिन स्टोर होता।
मेरे को गाँव में गए घर के में तो करने का भले जने सुखाई मेथी तो बरतने का।
हाँ। हम्म।
చూడండి ఇలాగ కొద్దిగా వదిలేస్తున్నాను. లోపల కొద్ది తేమ అనేది ఉందన్నమాట. మనకు జస్ట్ మేతి నిజంగా చెప్పాలంటే అన్ని కాయగూరలలో కన్నా ఆకుకూరలలో అయినా సరే మేతి కొద్దిగా తేమ ఉన్నా కానీ సరే జస్ట్ మనం అలాగ ఎంత జాగ్రత్త పెట్టినా కానీ సరే కుళ్ళిపోతుంది అనమాట. ఆకు అనేది కుళ్ళిపోతుంది, అంత ఫాస్ట్గా ఇది అవుతుంది అనమాట. అందుకనేసే నేను కొద్ది గాలికి ఇలాగ వదిలేస్తున్నానండి. జస్ట్ చాలు. ఇలా గాలికి కొద్దిగా ఇలా పెట్టేసాను అనుకోండి, కొద్దిగా చెమ్మ అనేది పోయింది అనుకోండి, ఆకు అనేది మనకు చెమ్మ లేకుండా మనము వేసుకోవచ్చు. ఇదైతే అస్సలు కడిగే కడగకూడదు, మనం కడిగి అస్సలు పెట్టే పెట్టకూడదు. ఇది ఇది ఆకు ఇలాగే పెట్టాలి. ఇలాగే పెట్టేసిన తర్వాత మనకు కావాలనుకున్నప్పుడు మనం ఏదైనా వండుకుంటప్పుడు మనకు కావాలన్నప్పుడు కొద్దిగా ఆకు తీసుకొని అప్పుడు కొద్దిగా కడిగేసుకొని వెంటనే వేసుకుంటే బెటర్. గోంగూర జూనియర్కి ఎక్కువ కనిపిస్తుంది కానీ మనకు చిన్న గిన్నెలైనా కానీ సరే ఎత్తి పెట్టుకోవచ్చు మనము. అంటే నేను ఇది ఇందులోనే పెట్టనులేండి, కవర్లలో తీసుకొని కవర్లలో వేసి మొత్తానికి కట్టి పెడతాను అనమాట. మామూలుగా జస్ట్ ఉల్లిపాయలు తీసుకెళ్దాము, ఇదైతే ఎల్లడుపు ఉంది గిన్నె అనేసి తీసుకుంటున్నాను అనమాట, బుట్టలు వేద్దామనేసి. నాకు ఈ కూర కాయగూరలు తెచ్చినప్పుడల్లా నాకు ఒక అరగంట పైనే టైం పడుతుందండి. ఎందుకంటారా ఇవన్నీ సర్దుకున్న లోపు మనకు ఏమైనా కుళ్ళిపోయినవి అవి ఇవి ఉన్నా కానీ సరే ఫ్రెష్గా ఉన్నట్టు కూడా పాడైపోతాయి. అందుకనేసి మొత్తానికి ఇవే సర్దుకోవడం నాకు టైం చాలా పడుతుంది అనమాట. ఇప్పుడు బుట్టలు వేసి వస్తాను, కొద్ది గాలి అవుతాయి అనమాట ఆనియన్.
मुश्किल है तू सता रही है बा, तो अच्छी नहीं है बच्ची, बच्ची अच्छी बच्ची नहीं है। तेरे को नींद नहीं आ रही है, तू नहीं सोती माँ। बीन्स लिए बीन्स। चलो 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 चलो। बस చూడండి, మొత్తం రైతు అన్నీ ఏరాను అనమాట. ఏరిన తర్వాత కొద్దిగా చూడండి ఇటు పక్కన ఎంత చెత్త వచ్చేసిందో. ఇదంతా మొత్తానికి శుభ్రంగా తూడిసి నేను చెత్త ఒక కవర్లో నింపేసి పాడేస్తాను. ఇదంతా ఇంత చెత్త మొత్తం కాయగూరలదే.